హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో జున్ను పాలుతో జున్నుని ఎక్కువ హడావిడి లేకుండా చాలా టేస్టీగా అండ్ ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. అంతేకాకుండా మనం ఈరోజు ప్రిపేర్ చేసే ఈ జున్ను అయితే మనకు పూస పూసగా అండ్ టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పూస పూస లాంటి జున్ను ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ జున్ను ప్రిపేర్ కోసం నేనైతే ముందుగా స్టవ్ వెలిగించుకొని ఈ స్టవ్ పైన కొంచెం మందంగా ఉండే కడాయి అనేది పెట్టుకోవాలండి. కడాయి మనకు కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఇందులో నేనైతే ఒక 2 గ్లాసుల వరకు జున్ను పాలుని యాడ్ చేసుకుంటున్నాను. ఈ జున్ను పాలు మనకు హాఫ్ లీటర్ పైనే ఉంటాయండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం మంట లో టు మీడియంలో పెట్టుకొని ఈ పాలును మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలి. నేను తీసుకున్న జున్ను పాలు రెండవ రోజు అండి. అందుకని నేను ఈ జున్ను పాలు కడాయిలోకి యాడ్ చేసిన ఒక 2-3 నిమిషాలకే మనకు ఈ విధంగా పాలు అనేది బాగా విరిగి జున్ను అనేది ప్రిపేర్ అయిపోతుంది. మీరు కనుక థర్డ్ డే జున్ను పాలు తీసుకున్నారంటే అవి సరిగా విరగవు కదండి. అలా విరగనప్పుడు దాంట్లో కొంచెం ఉప్పు అనేది యాడ్ చేశారంటే ఆ పాలు అనేవి పర్ఫెక్ట్గా ఇరిగి మీకు జున్ను అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుందండి. చూసారు కదా, మనకు మొత్తం పాలు విరిగి జున్ను ఇలా రెడీ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి నేను తరిగి పెట్టిన బెల్లం ఒక 4-5 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ఈ మొత్తాన్ని మరొకసారి ఈ విధంగా కలిపేసుకున్నామండి. ఈ షుగర్ పూర్తిగా కరిగి ఈ జున్నులో కలిసేంత వరకు మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 యాలకులను ఈ విధంగా పొడి చేసుకొని యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి కొంచెం అంత మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ మొత్తాన్ని మనం మరొకసారి కలిపేసుకుందామండి. కొంతమంది ఏం చేస్తారంటే జున్ను ఇలా ప్రిపేర్ అయిన తర్వాత ఇందులో ఉండే ఈ వాటర్ని మొత్తాన్ని వంపేసి జున్ను వరకే తీసుకుంటారండి. అలా తీసుకోవటం వల్ల మనకు జున్ను అనేది అంత టేస్టీగా ఉండదండి, సవ్వగా ఉంటుంది. మనమైతే ఇప్పుడు ఈ వాటర్ని ఏమి వంపకుండా ఈ వాటర్ అంతా ఈ జున్నులో బాగా ఇనికిపోయేదాకా మనం ఈ విధంగా కలుపుతూ ఉండాలండి. చూసారు కదా, కొంచెం కొంచెం వాటర్ అంతా వినుకుతున్నాయి కదా. మొత్తం పూర్తిగా ఇనికేంత వరకు మనం ఈ విధంగా మంట లోటు మీడియంలో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. అలా చేసినప్పుడే మనకు ఈ జున్ను అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, వాటర్ మనకు ఈ విధంగా ఇనికిపోయిన తర్వాత ఈ జున్ను మరింత టేస్టీగా ఉండటానికి కోసం నేనైతే ఇందులోకి కొన్ని జీడిపప్పులు అండ్ బాదం పప్పులు తీసుకొని కొంచెం నెయ్యి వేసి వీటిని దూరగా ఫ్రై చేసి పొడి చేసి పెట్టుకున్నానండి. ఇలా చేసిన ఈ పొడిని ఈ జున్నులోకి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసినాను. ఇలా యాడ్ చేసిన తర్వాత మరొకసారి ఈ మొత్తాన్ని కలిపేసుకుందాం. ఇలా ఈ డ్రై ఫ్రూట్స్ పొడి వేసి జున్ను ప్రిపేర్ చేయటం వల్ల పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి, అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి.
ఇలా పొడి వేసి కలిపిన తర్వాత మనం ఈ స్టవ్ అనేది ఆపేసుకుందాం. చూసారు కదండి, మనకు ఎంతో టేస్టీ టేస్టీ అండ్ పూస పూసగా ఉండే జున్ను అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ జున్ను మొత్తాన్ని కూడా మనం సర్వింగ్ బౌల్లో తీసేసుకుందాం. అంతేనండి, చూసారు కదా పూస పూసగా ఉండే జున్ను అనేది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెంతకండి లేటు, జున్ను పాలు దొరికినప్పుడు మీరు కూడా ఇదే విధంగా జున్ను అనేది ప్రిపేర్ చేసేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye bye.